नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
విషయం ఏంటంటే గాంధీ గురించి చెప్పడానికి పక్కన పెట్టి గాంధీ జాతిపితగా అందరూ గుర్తించాం కాబట్టి అందరూ చేయలే కాబట్టి గాంధీ మీద లాల్ బహదూర్ శాస్త్రి విషయంలో రెండే రెండు నాకు సంఘటనలు గుర్తుకొచ్చాయి. జస్ట్ అవి చెప్పి చేయగలను. అందరికీ తెలుసున్న విషయమే. ఆ రోజు రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు శాస్త్రి గారు ఏదో రైల్వే ప్రమాదం ఏదో జరిగితే వెంటనే నైతిక బాధ్యత వహిస్తూ ఆయన మంత్రిత్వ శాఖకి అధిపతిగా ఉన్నాడు కాబట్టి, ఆ మంత్రి పదవిలో ఉన్నాడు కాబట్టి వెంటనే రిజిగ్నేషన్ టెండర్ చేసి మామూలు బస్సులో ఇంటికి తిరిగి వచ్చాడు ఆయన. అంతటి డౌన్ టు ఎర్త్ ఉన్నటువంటి పర్సనాలిటీ ఆయన. ఆ దేశ ప్రధాని చేసి అంత అంత క్రింది స్థాయిలో ఉన్నటువంటి గొప్ప మహోన్నతుడైనటువంటి వ్యక్తిత్వం ఆయన. ఇంకొక గొప్ప విషయం ఒకటి గుర్తుకొస్తుంది నాకు మాట్లాడుతుంటే. ఆ ఒకసారి నెహ్రూ పిలిచి ఆ శాస్త్రి గారిని ఒక ఆయన మీద ఒక పని, ఒక బాధ్యత పెట్టాడు నెహ్రూ గారు. దేశ ప్రధానిగా ఉన్నటువంటి నెహ్రూ ఆ రోజున పిలిచి పిలిచి శాస్త్రి గారిని కశ్మీరీ ప్రాబ్లం ఏదో కశ్మీర్ ఇష్యూ మీద శాస్త్రి తోటి మాట్లాడాల్సి వచ్చింది. దానికి శాస్త్రి గారు ఒక్కడే ఆ దానికి సముచితమైన దాన్ని నిర్వహించగలిగినటువంటి ఆ బాధ్యతని నిర్వహించగలిగిన వ్యక్తిని శాస్త్రిని వెళ్ళమన్నాడు ఆయన. ఆయన మొహమాట పడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు. ఆ శాస్త్రి గారు నేను వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను అని అంటుంటే తర్వాత కాసేపటికి అర్థమైన విషయం ఏంటంటే కాశ్మీర్ చాలా ఎక్స్ట్రీమ్ కోల్డ్ ఎన్విరాన్మెంట్ ఉన్నటువంటి ప్లేస్ కదా, ఆయనకి వేసుకోవడానికి పాపం స్వెటర్ లేదు సార్ శాస్త్రి గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు. అప్పుడు ఆ కారణం ఏంటో చెప్పడానికి కూడా ఆయన మొహమాట పడుతున్నారు. సో అప్పుడు నెహ్రూ బ్రతిమాల ఆయన్ని ఆయన స్వెటరు ఆయనకి ఇచ్చి కొనిచ్చి ఆయన పంపితే ఆయన ఏ పని అయితే అప్పగించారో ఆ పని ఆ రోజున కాశ్మీర్ వెళ్ళి ఆయన పరిష్కారం చేసి వచ్చారు. So is such a great personality మాట శాస్త్రి గురించి. అంటే నేను వీళ్ళందరి ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి నేను చెప్తే చాలా సుదీర్ఘమైన ప్రసంగం అయిపోతుంది. అందుకని నేను వాళ్ళని జస్ట్ స్మరిస్తూ ఈ సందర్భంలో వాళ్ళ వాళ్ళు దేశానికి చేసిన సేవల్ని గుర్తిస్తూ స్మరిస్తూ జ్ఞాపకాల్లో తెచ్చుకుంటూ సెలవు. స్వస్తి.